హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ టిఫిన్గా చేసుకునే ఆనియన్ దోశను ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ ఆనియన్ దోశ మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ టిఫిన్గా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఆనియన్స్ ఎక్కువ వేసుకొని దోశను ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా టమాటా పచ్చడితో కానీ, రెడ్ చట్నీతో కానీ, పల్లీల చట్నీతో కానీ, సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే ఈ ఆనియన్ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా మనము ఆనియన్ దోశను ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం ఈ ఆనియన్ దోశను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి కదండి. దానికోసం నేను ఒక గ్లాసు గుండు మినపప్పు తీసుకున్నానండి. ఈ గ్లాస్తో గుండు మినపప్పు గ్లాస్ తీసుకున్నాను. అదే గ్లాస్తో 2 గ్లాసులు దోశ రైస్ తీసుకున్నానండి. మీరు రేషన్ బియ్యం అయినా ఇడ్లీ రైస్ అయినా కూడా వాడుకోవచ్చండి. నేను 2 గ్లాసెస్ దోశ రైస్ తీసుకున్నాను. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్లు పోసుకొని 4 గంటల పాటు నానబెట్టుకుందామండి. ఇప్పుడు నేను మినప్పప్పు బియ్యం శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనము మంచినీళ్ళు పోసుకొని ఒక 4 గంటల పాటు నానబెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒక 4 గంటల పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. పప్పు బాగా నానిపోయిందండి. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు దోశల పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసానండి. ఇప్పుడు మనం నైట్ అంతా కూడా బాగా ఫెర్మెంట్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని నైట్ అంతా కూడా బాగా పులియ పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. పిండి బాగా పులిసిపోయిందండి. ఇప్పుడు మనం తగినంత పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు తగినంత పిండిని నేను ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాము. ఉప్పుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా దోశల పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దోశలు ఎలా వేసుకుందామో చూద్దాం. ఇప్పుడు నేను దోశ బ్యాటర్తో ఆనియన్ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా ఈ ఆనియన్ దోశ వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఆనియన్ దోశను మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ పెనం పెట్టుకున్నానండి స్టవ్ మీద. ఇప్పుడు మనము దోశ బ్యాటర్ని తీసుకొని ఇలా పెనం మీద వేసుకోవాలండి. పెనం మీద వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా దోశ వేసుకున్న తర్వాత ఆనియన్ పీసెస్ని, సన్నగా కట్ చేసిన ఆనియన్ పీసెస్ని ఇలా దోశ మీద వేసేసుకుందామండి. ఇలా అన్నీ కూడా ఆనియన్ పీసెస్ని దోశ మీద వేసుకోవాలి. దోశ మీద వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని వేసుకుందామండి. మీరు ఇంకా ఆనియన్ పీసెస్ వేసుకోవాలనుకుంటే ఎక్కువైనా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఆనియన్ దోశ. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుంటామండి. ఇలా దోశ మీద ఆనియన్ని కొంచెం ఆయిల్ని వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ని వేసుకున్న తర్వాత కొంచెం దోశని వేగనిద్దామండి. 1 మినిట్ అలా దోశని వేగనిద్దాము. ఇప్పుడు దోశ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ ఆనియన్ దోశని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మనం ఇంకొక దోశ వేసుకుందామండి. ఇలా దోశ బ్యాటర్ తీసుకొని పెనం మీద వేసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇలా వేసుకోవాలండి.
ఈ ఉల్లిపాయల దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా కానీ మార్నింగ్ టిఫిన్గా కూడా చేసుకుని తినవచ్చండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుని చేసుకుంటే ఈ ఆనియన్ దోశ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ ఆనియన్ దోశని. ఇలా దోశ మీద ఆనియన్ పీసెస్ అన్ని వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్తో స్ప్రెడ్ చేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకుందాము. దోశను 1 మినిట్ అలా వేగనిద్దామండి. ఇప్పుడు దోశ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం దోశని ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మనం ఇంకొక దోశ వేసుకుందామండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత ఆనియన్స్ని ఈ దోశ మీద వేసేసుకుందామండి. చట్నీలతో కానీ సాంబార్తో కానీ తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకుందామండి. ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 1 మినిట్ అలా వేగనిద్దామండి దోశని. ఇప్పుడు దోశ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇలా ప్రెస్ చేస్తే ఆనియన్స్ బయటకు రాకుండా విడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు మనం ఈ దోశని ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు దోశలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఆనియన్ దోశ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు నేను దోశలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇలా టొమాటో పచ్చడితో సర్వ్ చేసుకున్నానండి. ఇలా టొమాటో పచ్చడితో కానీ, పల్లీల చట్నీతో కానీ, సాంబార్తో కానీ, రెడ్ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే ఆనియన్ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా ఎమ్మీగా ఉన్నాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇది ఆనియన్స్ కలిపి తింటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఆనియన్ దోశని ట్రై చేయండి. మీకు రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.